నా మీద దౌర్జన్యం చేస్తావరా?
మాటలు అపి నజీర్ ఎక్కడున్నాడో చూపించు.
వద్దు, ముందుకు రావద్దు. అతనే నజీర్.
భయ్యా, విజేంద్ర భయ్యా, నేను నజీర్. విజేంద్ర భయ్యా, भैया को छोड़ दो, भैया को छोड़ दो, विजेंद्र भैया, भैया, विजेंद्र भैया, विजेंद्र भैया।
మీసం తిప్పడం నాకు పుట్టుకతో వచ్చిన నైజం. నాతో పోటీకొచ్చినా పొట్లాటకొచ్చినా ఏ ఒక్కడికి పోస్టల్ అడ్రస్ కూడా మిగల్లేదు. రండి రండి.
ఎందుకమ్మా ఏడుస్తావు? నేనున్నానుగా.
అమ్మా జ్యోతి.
పాప జాగ్రత్త, పాపం షాకులో ఉన్నట్టుంది. నన్ను చూసి తన తండ్రి అనుకుంటుంది. పిల్లల్ని కనడమే కాదు, వాళ్ళ బాగోగులు చూసుకోవడం కూడా తెలియాలి. ఇలా గాలి కొదిలేసి చూస్తూ కూర్చుంటే సరిపోదు. పాపని జాగ్రత్తగా వాళ్ళ నాన్న దగ్గరకు తీసుకెళ్ళండి.
చేతికి దొరికిన వాడిని వదిలేశారు. అసలు ఎలా సెలెక్ట్ చేశారా మిమ్మల్ని ఉద్యోగాలకి?
సార్ వాడే.
Stop the vehicle. A mister, ఆగు. Colonel Vijayendra Varma on duty.
Body style చూడు. ఎవడు రమ్మన్నాడు నేను ఎయిర్పోర్ట్కి?
ఎవరు చెప్పక్కర్లా, దేశమంతా తన పేరు చెప్పుకోవాలని దోలండి దోల.
తోలా మాకు కాదు, మీకు మీకుంది. పొలిటికల్ చైర్లో కూర్చోడానికి సీటు తోలా, పార్టీ టికెట్ దక్కించుకోవడానికి నోటు తోలా, పందికొక్కుల్లా దొబ్బి తినడానికి పదవి కోసం ఓటు తోలా. దించేస్తా, అడ్డంగా వాగితే దోల దించేస్తా.
అరే ఎంపీనే కొడతావేంటి?
ఇక్కడ పడేలోపు అక్కడ కమిట్ అయ్యాడు.
మినిస్టర్ని నన్నే కొడతావా? నీకు మూడింది.
రే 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 మై, నీ బతుకు బ్యాలెట్ బాక్స్ లో నుంచి పుట్టింది. నేను అమ్మ కడుపులో నుంచి నీతిగా పుట్టా. బొచ్చు బొచ్చు కూడా పీకలేవో.
టూ మచ్ గా మాట్లాడుతున్నావు, నీ అంతు చూస్తావు.
ఏమిట్రా నువ్వు చూసేది? రే నీకు తెలుసో లేదు, నేను గోరుముద్దలు తిని బతకలేదు. కడుపు మార్చుకొని కసితో పెరిగా. అమ్మ ఆవు అన్న చదువుతో నా లైఫ్ మొదలవ్వలేదు. చావో రేవో తెలుసుకుంటూ పైకొచ్చా. బతుకంటే లెక్కలేని వాణ్ణి నీ బెదిరి పెద్దరా తొక్క. వెళ్ళు, వెళ్ళి పోలీస్ స్టేషన్ లో చేసిన తప్పు ఒప్పేసుకో.
ఏం మాట్లాడుతున్నావు? పిచ్చెక్కిందా నీకు? నేను తప్పు చేయడం ఏంటి?
రెండు రోజుల నుంచి నలభై కాల్స్ చేశావు. ఏమిట్రా నీకు వాళ్ళకున్న సంబంధం? నీ కొడుకుని పట్టుకెళ్ళమని సలహా ఇచ్చింది నువ్వు. వంద కోట్లకి భారతదేశపు పరువును మార్కెట్లో పెట్టింది నువ్వు.
బార్డర్లో కంటికి నిద్ర లేకుండా కడుపు మార్చుకుని మేం కాపలా కాస్తుంటే
ఏమిటి నీ దౌర్జన్యం? మా నాన్న ఏం చేశాడు?
రేయ్! ఏం చేశాడో నీ అబ్బ నోట్లో నుంచి నిజం భగవద్గీతలా బయటకు వస్తుంది చూడు. పరిగెత్తు. ఐదు నిమిషాల లోపల దగ్గరున్న పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఎఫ్ఐఆర్ రాయించి సంతకం చేసి ఫోన్ కొట్టు. రింగ్ సౌండ్ సెకండ్ ఆలస్యమైనా నీ కొడుకు బాడీ బద్దలైపోతుంది.
వద్దు, నా బిడ్డనేమి చెయ్యొద్దు. నీకెంత కావాలన్నా ఇస్తా.
రేయ్ రేయ్, పచ్చ నోట్లకి జెండా ఊపడానికి నేను పొలిటికల్ లీడర్ని కాదు. నువ్వు తిన్నది కక్కితే చేతులు చాపడానికి అవినీతి ఆఫీసర్ని కాదు. Indian army no second thought నరికేస్తా. పరిగెత్తు. ఐదు సెకండ్లు ఇక్కడే గడిచిపోయాయి.
నా బిడ్డనేమి చెయ్యొద్దు, నేను ఒప్పుకుంటా.
नमस्ते मिनिस्टर सर, ये क्या हालत है आपका?
Hello hello
minister जी तो मर गए सर।
sir, minister షాక్తో చచ్చాడంట.
చావని నష్టం లేదు.
Hold on, hold on.
ఏమైంది?
వామ్మో, మళ్ళీ పడింది సొట్ట.
ఏమిటి? ఎక్కడా? నిన్నే ఎక్కడా?
స స సఖినేటిపల్లి స మీద.
మొత్తం ఎన్ని?
ముందు రెండు, వెనక రెండు, మధ్యలో ఒకటి, మొత్తం ఐదు.
అవన్నీ నా ఖాతాలో వేసుకుంటాను. సైలెంట్గా ఇంటికి వెళ్ళిపో.
ఈ అడ్రస్కి ఎలా వెళ్ళాలి?
తొందరగా వచ్చేస్తున్నాను, అక్కడే ఉండండి.
అయ్యయ్యో, నా చీటీ, నా అడ్రస్ చీటీ.
Good morning sir, I'm Ram Naik, circle inspector.
Glad to meet you. మన ఫ్లైట్ హైజాక్ లో చచ్చిపోయిన ఉగ్రవాదుల్లో ఒకడు, వాడి ఫ్యామిలీ గురించి ఎంక్వైరీ చేయి.
Okay sir.
నానమ్మ, అమ్మ.
ఏంటి భారతి హడావుడి?
బాబాయ్ టీవీలో చూపిస్తారంటమ్మా.
అవునా?
భారతి, నువ్వు చెప్పేది నిజమేనా?
అవునమ్మా. నాన్నెక్కడా?
ఎక్కడా? నజీర్.
హలో, నేను ఇక్కడే ఉన్నానే. సౌండ్ వినిపించింది. సీసా ఎక్కడే?
అస్తమానం తాగుడే. రారా వెదవా, టీవీలో మన విజయేంద్రని చూపిస్తారంట.
ఆ తిప్పు తిప్పరా తమ్ముడు, నీ మీసం మీద మందు బాటిల్ నిలబెట్టచ్చురా.
దేశ రక్షణ నా డ్యూటీ. దానికి సన్మానం చేయించుకోవడం కోసం నేను ఇక్కడికి రాలేదు. నాకు ఈ జీవితాన్ని ఇచ్చిన వాళ్ళందరి గురించి మీకు చెప్పాలని వచ్చాను. అనాథలా నిలబడ్డ నన్ను ఆదరించిన ఆ కాలనీ వాళ్ళంతా నాకు అమ్మా నాన్నలే. జేబులో చిల్లరంతా ఊడ్చి నాకు పలకా బలపం కొనిపెట్టి బడికి పంపించిన మా నారాయణ బాబాయ్. మాస్టర్ నన్ను కొడితే తనకే తగిలినంతగా బాధపడి టీచర్తో గొడవకెట్టిన మా యాదవ్ బాబాయ్. తన వేలి ఉంగరం అమ్మేసి నాకు స్కూల్ యూనిఫామ్ కొనిపెట్టిన సత్యం మామయ్య. ఎలా తీర్చుకోను వీళ్ళ రుణం? తప్పు నేను చేస్తే తన నెత్తినేసుకుని తన్నులు తిన్న అన్నయ్య నజీర్. బడి నుంచి తిరిగి వచ్చేదాకా గుమ్మం కేసి ఎదురు చూసే మా వదిన రజియా. అందరి మనుషుల మధ్య అక్కడో దేవతుంది, మా అమ్మ. తన బిడ్డని పక్కన నన్ను గుండెల మీద పడుకోబెట్టుకునేది. ఆ అమ్మ నాకే కాదు, ఆ కాలనీకే తల్లి.
వాడు మనకి చేసిన దాంతో పోలిస్తే వాడికి మనం చేసింది ఎంత పిన్ని?
ఎలా బాగున్నావా? శభాష్. ఎన్ని రోజులైందమ్మా నిన్ను? దించండి.
ఊపిరి ఆడనివ్వరు.
అమ్మా
బాబు అలసిపోయి ఉంటావు, లోపలికి పదరా నాన్న.
మరి నా సంగతి ఏంటి?
అబ్బే అమ్మో, ఇక్కడ కూడా దాపించింది.
మీ అబ్బాయి మనసులో ఏదో పెట్టేసుకుని నన్ను ఇక్కడికి రప్పించాడండి. నా అడ్రస్ చీటీ కావాలని పోగొట్టాడు. అదేమని నిలదెత్తే అది దొరికేదాకా ఇక్కడే ఉండమని తీసుకొచ్చాడండి. ఆయ్.
ఎవరమ్మా నువ్వు?
సగినేటిపల్లి పెద్దరాజు గారి మనవరాలు, పద్మనాభరాజు గారి కూతురు, మద్దిరాజు గారి మేనకోడలు, మహారాజా శ్రీ పీఠభద్రం వెంకటలక్ష్మండి. అమ్మో చ అబ్బా, జిడ్డులా కంటుకుంది దీని భాష.
అయ్యో, ఏంట్రా ఇది?
అర్థమైందిలే మరిది, నువ్వు లోపలికి రామ్మా.
మిమ్మల్ని బావగారు అని పిలవచ్చా?
దర్జాగా పిలవచ్చు, ధీమాగా పిలవచ్చు.
ఈ మందు బాటిల్ మీద ఒట్టు.
ఈ గదిలో టీవీ పెట్టొచ్చు కదా బావగారు, కలర్ టీవీ.
Colour TV బావగారిని పిలుపు అంత కాస్ట్లీ అనుకోలేదమ్మా. నీ ఇష్టం వచ్చినట్టు పిలువు, అది మాత్రం మన వల్ల కాదు.
అమ్మా, ఎన్ని క్వార్టర్లు వదులుకుంటే ఒక కలర్ టీవీ?